హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మనం కరీంనగర్ లో వాహిని షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రారంభోత్సవానికి సినిమా హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్ కూడా రావడం జరిగింది. సో ఏంటి మరి ఈ వాహిని షాపింగ్ మాల్ స్పెషాలిటీ? అందాల ప్రవాహిని అని పెట్టడం జరిగింది వీళ్ళు. సో ఏంటి మరి అంత different types of collections, rates ఎలా ఉన్నాయి? అదేవిధంగా ఇక్కడ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా చాలా different types of variety clothes అన్నీ కూడా ఇక్కడ లభిస్తాయంట. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మరి ఏమేమి టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, కాస్ట్ ఎలా ఉంది, వెస్ట్రన్ వేర్ కానీ ఎథ్నిక్స్ వేర్ కానీ ఎలా ఉన్నాయి అనే కలెక్షన్స్ అన్నీ కూడా ఒకసారి చూద్దాం. Let's come.
First so sorry, ఇక్కడ చాలా వేడిగా ఉంది, నేను కూడా కూర్చోలేకపోతున్నాను. మీ పరిస్థితి నాకు కనిపిస్తుంది. Thank you so much. Media వాళ్ళు చాలా కష్టపడి ప్రతిసారి నేను ఎక్కడికి వెళ్ళినా వస్తారు. Thank you so much. And I been to Karimnagar before, కానీ ఇలాంటి ఒక welcome నాకు ఎప్పుడు ఇవ్వలేదు. కింద బాక్సింగ్ అలాంటివి జరిగాయి, కానీ it's good, it's happy that you all want to see me. And thanks to Vahini team for inviting me here. నాకు మళ్ళీ ఇక్కడికి రావడానికి ఒక అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks. And shop నాకు చూడాలనుంది మొత్తానికి, కానీ నాకు ఇక్కడ నుంచి కనిపించిందంత చెప్తే చాలా మంచి కలెక్షన్. మీరందరూ కొంచెం వే నాకు ఇస్తే నేను మొత్తం షాప్ ఎక్స్ప్లోర్ చేసి ఇంకా ఎక్కువ నేను బయట మాట్లాడతాను. Once again thank you all and all the very best. ఇంకా చాలా చాలా షాప్స్ ఓపెన్ చేయాలి మీరు, అన్ని successful. Thank you so much.
Cinema ఏం చెప్తున్నారు?
Next immediate గా ఈ రోజు ఒక అనౌన్స్మెంట్ వస్తుంది. అది నా ఫేవరెట్ ఫిల్మ్ పరదా రిలీజ్ డేట్ గురించి. సో అది నెక్స్ట్ మంత్ లోనే రిలీజ్ అవబోతుంది. సో అక్కడ చెప్పే ముందు నేను మీకు ఎక్స్క్లూజివ్ గా చెప్తున్నాను, ఆగస్ట్ 22 ఉంటుంది రిలీజ్.
ఇంతమంది అభిమానులను చూస్తున్నారు కదా కరీంనగర్ లో, ఎలా అనిపిస్తుంది వాళ్ళ లవ్ కానీ?
అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నడవడానికి కూడా కుదరలేదు, కానీ చాలా సంతోషంగా ఉంది. నా మీద ఉన్న ప్రేమ, నా మీద ఉన్న రెస్పెక్ట్ కదా అది. సో వాళ్ళు వాళ్ళ టైం తీసుకుని అంతసేపు నా కోసం వెయిట్ చేస్తున్నారంటే చాలా మంచి విషయం. I feel grateful. Thank you so much.
Telugu
కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు. ఇప్పుడు కొత్తగా మన కరీంనగర్ డిస్టిక్లో వాహిని షాపింగ్ మాల్ పేరు మీద కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. మీ అందరి ఆదరాభిమానాలతో కరీంనగర్లో స్టోర్ ఓపెన్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
అనుపమ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ అవ్వడం ఇంకా హ్యాపీగా ఉంది.
కృతజ్ఞతలు. ఆయన ప్రోత్సాహం వల్ల, ఆయన సపోర్ట్ వల్ల ఇవాళ కలిసి ఇద్దరం కలిసి చేస్తున్నాము. So we will do best to our customers.
Vishala shopping కస్టమర్లకు మేము వేములవాడలో డెవలప్ అయి అంచెలంచెలుగా ఎదుగుతూ కరీంనగర్లో వాహిని అనే షాపింగ్ మాల్లో విశాల షాపింగ్ మాల్కి ఏ రకంగా ఆదరణ చూపించారో అదే రకంగా కరీంనగర్ కస్టమర్లు చూపిస్తారని కోరుకుంటున్నాను.
ప్రస్తుతం మనతో వాహిని షాపింగ్ మాల్ ఓనర్స్ ఉన్నారు. సో మేడం వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి విందాం. మరి ఏంటి వాహిని షాపింగ్ మాల్ స్పెషాలిటీ, అందాల ప్రవాహిని, ఏమేమి ఉన్నాయి మరి కలెక్షన్స్ అనే విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మీ పేరు మేడం?
సమత.
సమత గారు చెప్పండి, ఏంటి మీ వాహిని షాపింగ్ మాల్ స్పెషాలిటీ, ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏం చెప్పాలనుకుంటున్నారు వ్యూవర్స్కి కానివ్వండి అందరికీ?
చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఒక 6 మంత్స్ నుంచి మేము త్రూఅవుట్ ఇండియా అంతా తిరిగి ఎక్కడెక్కడ మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి అవన్నీ వెతికి దాదాపు ఒక 2 మంత్స్ షాపింగ్ చేసి ఎక్కడెక్కడ బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయో అక్కడ నుంచి మేము తీసుకొచ్చినాము. మేము బెస్ట్ అని చెప్పడం కాదు, ఒకసారి వచ్చి మీరు విజిట్ చేయండి, మీరే చూసి మీరే చెప్తారు ఇక్కడ చాలా మంచి బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి అనేసి. Okay, thank you.
ধাক্কা লাগছে একটু এরকম ভাবে।
ఈరోజు వాహిని షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో వాళ్ళందరూ కూడా మోడల్స్ ని తీసుకొని వచ్చారు. సో ఇక్కడ ఉండే కలెక్షన్స్ అన్నిటితో కూడా మోడల్స్ కనువిందులు చేస్తున్నారు మనకు అని చెప్పొచ్చు. ప్రస్తుతం మనతో పాటు ఈ మోడల్స్ అందరూ కూడా ఉన్నారు. సో వాళ్ళ మాటల్లో కూడా విందాం. నమస్తే సబ్ లోగ్. నమస్తే.
नमस्ते।
कैसा लग रहा है कि उधर आके?
फर्स्ट ऑफ ऑल नमस्ते करीमनगर। बहुत अच्छा लग रहा है। हम सब कोलकाता से आए हैं और इधर परफॉर्म किए हैं। हम वाहिनी साड़ी का कलेक्शन मतलब पहने हैं, बहुत अच्छा लग रहा है। और बोलो,
This is a very breathable fabric. We are wearing very amazing collection. This is the newest collection and we are very happy and thrilled to be here.
Collections कैसे है मैडम उधर?
बहुत अच्छा लगा एंड बहुत कंफर्टेबल है, बहुत अच्छा लगा मुझे तो, बहुत अच्छा।
बहुत comfortable collection है, बहुत unique designs है। We are having our best time in Karimnagar and the audience, the crowd is very marvelous, very cheering. We are very happy to be here.
पहले बार करीमनगर आया, कैसा है करीमनगर का लोग, कैसा लगता है?
Very helpful, to be very honest, very helpful, very religious, and we are having our best time here.
बहुत।
And like लोगों से ही पहचान होता है एक शहर का, and we are just experiencing everything.
और इतना लोग इधर आए हैं ना, तो हमको देखने के लिए आए हैं, ये बहुत अच्छा लग रहा है, बहुत अच्छा लग रहा है।
Yes.
और अलग अलग कलर है सबका, बहुत डिजाइन भी सुंदर है। Thank you so much for us.
ప్రస్తుతం మనం వాహిని షాపింగ్ మాల్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. చూడొచ్చు ఒకసారి మీరు విజువల్స్లో అసలు ఎంత క్రౌడీగా ఉందో. ఆ జనాలు ఈ ఆషాఢం ఆఫర్స్కి, అదేవిధంగా ఈ రోజే ప్రారంభోత్సవం కావడం వల్ల విపరీతమైన పబ్లిక్ ఉన్నారు. కొంతమంది కస్టమర్లను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇదైతే ఇప్పుడు గగనమే ఈ మందిలో వెళ్ళి మనం మాట్లాడడం అంటే. హాయ్ అమ్మా, what's your name?
Hi hi hi, my name is Rachana.
First నా కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
చాలా అంటే చాలా బాగున్నాయి. గుడ్ లుకింగ్ అండ్ కొత్త కొత్త డిజైన్స్తో మనకు కొత్తగా తెచ్చారు వాహిని వారు.
చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మన రీజనబుల్ ప్రైజెస్తోనే ఉన్నాయి అన్నీ.
ప్రైజెస్ అన్ని రీజనబుల్.
రీజనబుల్. ఆల్రెడీ నేను బిల్ చేశాను.
ప్రస్తుతం మనతో ఇంకో కస్టమర్ ఉన్నారు. సో పట్టు శారీస్ కలెక్షన్లో తీసుకుంటున్నారు. హాయ్ అమ్మా, మీ పేరు?
హాయ్ మ్యామ్. అనుష.
అనుష గారు, కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
చాలా సూపర్గా ఉన్నాయి.
ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
ప్రైజెస్ నార్మల్గా ఉన్నాయి. అన్నిటితో పోలిస్తే షాప్లో చాలా బాగున్నాయి.
కలెక్షన్స్ న్యూగా ఉన్నాయా? డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి?
న్యూగానే ఉన్నాయి.
Thank you, thank you. ఈ క్రౌడ్లో అసలు ఏం మాట్లాడలేకపోతున్నాం. అది చూడొచ్చు మీరు ఎంత క్రౌడ్ ఉందో, అసలు వాయిస్ ఇవ్వడానికి కాదు కదా, ఇందులో నుంచి బయటకు వస్తామా లేదా అన్నట్టు ఉంది. ప్రస్తుతం కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. ఇంకో కస్టమర్తో మాట్లాడి. మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే. స్వాతి.
స్వాతి గారు, కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నాం.
ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
రీజనబుల్ రేట్లోనే అందరూ తీసుకునే విధంగానే ఉన్నాయి, తీసుకోవచ్చు కూడా.
ప్రస్తుతం మనతో షాపింగ్ మాల్లో Telangana AP security managing director ఉన్నారు. ప్రస్తుతం మనతో ఈ షాపింగ్ మాల్స్ అన్ని ఓపెనింగ్స్ కూడా సెక్యూరిటీ అంతా కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో సార్ మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్కారం మేడం. రామకృష్ణ మేడం.
సార్ చెప్పండి, ఎంతమంది సెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తారు? ఎప్పటి నుంచి మీరు ఈ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు? ఎలా సార్, ఎలా మేనేజ్ చేస్తున్నారు?
2016 నుంచి మేడం అది రిజిస్ట్రేషన్. 2018 నుంచి ఇప్పటి వరకు కూడా సెక్యూరిటీ గార్డ్ నుంచి ఇప్పటి వరకు కూడా 2000 అంటే 8 ఇయర్స్ నుంచి మెయింటైన్ చేపిస్తున్నాను మేడం.
వీళ్ళందరినీ మీరే ప్రొవైడ్. ఎంతమంది ఉంటారు సార్ మన దగ్గర? అంటే మీరు సిచ్యువేషన్ బట్టి ఇలా ప్రొవైడ్ చేస్తుంటారా?
అవును మేడం. తెలంగాణ, ఆంధ్ర రెండు స్టేట్లు ఉన్నది. తెలుగు.
టోటల్ ఏపీ, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో కాకుండా మహారాష్ట్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్ టోటల్ అన్ని స్టేట్లో కలిపి మా సారు సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తారు. ఒక కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి ఆర్కే గారు అంటే మన సుపరిచితులు. ప్రజెంట్ సిఎంఆర్, సౌత్ ఇండియా, ఇలాంటి కొత్త షాపింగ్ మాల్స్ వాహిని కానీ, జీవీ మాల్స్ కానీ ప్రతి ఒక్క షాపింగ్ మాల్స్కి మనం సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తాం. అలాగే హౌస్ కీపింగ్ సర్వీసెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందన్నమాట.
సో డెఫినెట్లీ ఎవరైనా సెక్యూరిటీ ప్రొవైడ్ కావాలి అనుకున్నా కూడా వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. ఇలాంటి షాపింగ్ మాల్స్ ఓపెనింగ్ కానివ్వండి, ఇంకా పెద్ద పెద్ద కంపెనీస్ ఓపెనింగ్స్కి కూడా వీళ్ళ సెక్యూరిటీని అంతా కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఈరోజు వీళ్ళెంత సేవ్ చేశారంటే ప్రతి ఒక్క పబ్లిక్ని లోపల అడుగు పెట్టడానికి కూడా లేదు. వీళ్ళు ఇంత సెక్యూరిటీగా అక్కడ ఉన్నారు కాబట్టి ప్రజలందరూ ఇంత హ్యాపీగా బయటికి వస్తున్నారు. లేకుంటే తొక్కిసలాట చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సో వీళ్ళందరికీ కూడా మరొకసారి కంగ్రాట్స్ చెప్పాల్సిందే మనము. సో చూస్తున్నారు కదా, ఇది వాహిని షాపింగ్ మాల్ స్పెషాలిటీ, అందాల ప్రవాహిని అని the best collections. వీళ్ళు ఒక దాదాపు 5 మంత్స్ నుంచి కూడా ఇండియా అంతా తిరిగి ఇలాంటి బెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఈరోజు షాప్ ఓపెనింగ్ చేయడం జరిగింది. కరీంనగర్లో చాలా షాప్స్ ఉన్నాయి, బట్ అందులో ఉన్నదానికన్నా the best collections ఇంకా ఆషాఢం సందర్భంగా చాలా మంచి ఆఫర్స్తో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. సో కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, చుట్టుపక్కల ఉమ్మడి కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.